Hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా రెసిపీ కొబ్బరి లడ్డూలు. కొబ్బరి లడ్డూలు చేస్తే ఇంట్లో అందరూ టేస్టీగా తింటారు కదా, హెల్తీ ఫుడ్, మళ్ళీ కొబ్బరి వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది కదా. అందుకనే నేను కొబ్బరి లడ్డూలు తయారు చేస్తున్నాను. ఇవి కొబ్బరి లడ్డూలు సింపుల్గా ఈజీగా చేసే విధంగా నేను చేసి చూపెడతాను. ఇప్పుడు ఈ కొబ్బరిని ఈ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసి కొబ్బరిని పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీనిని నేను పొడి చేసేసి తీసుకొస్తాను. కొబ్బరి పొడి రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి లడ్డూలు చేద్దాము. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే మనము లడ్డూలు చేసినప్పుడు తినడానికి ఈజీగా ఉంటుంది. ముక్కలు ముక్కలు ఉంటే పిల్లలు తీసి పడేయడం అట్లాంటిది ఉంటుంది కదా, అలాంటిది ఏమీ లేకుండా ఇట్లా కొంచెం మెత్తగా పట్టుకుంటే మనకి ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి ఒక కడాయి పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి ఎక్కువ తినేటట్టయితే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు. మనం మిక్సీ బట్టి పెట్టేసుకున్న కొబ్బరి పొడి దీన్ని కొంచెం పచ్చి వాసన పోయేదాకా కొంచెం సేపు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచుదాము. ఉంచితే మంచి పచ్చి వాసన అన్నది పోతుంది. కొంచెం ఉడికింది కదా, కొంచెం పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. షుగర్ వద్దనుకున్నప్పుడు కొంచెం బెల్లం వేసుకోవచ్చు, బెల్లంతో కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇది చక్కెర మొత్తం కరిగి చక్కగా పాకంలా అయ్యేదాకా మనం ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, నీరు మంచిగా చక్కెర వేసేసరికి నీరు ఊరింది కదా, ఈ నీరంతా దగ్గర పడిపోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసేసుకుందాం. మగ్గిపోయింది కదా, చక్కగా మగ్గిపోయింది, నీరంతా తీసేసుకుంది కదా. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం మధ్య మధ్యలో ఊరికే ఇలా కలిపేసుకుంటూ మాడిపోకుండా కొద్దిగా చూసుకోవాలి. ఇక దగ్గర పడుతుంది, ఇంకో కొద్దిసేపు అయితే అయిపోతుంది. ఇందులో నీరు మొత్తం తగ్గిపోయింది. ఇంకో కొంచెం కొంచెం నీరు ఉంది చూడండి, ఇంకో కొంచెం ఇట్లా ఈ నీరు కూడా పోవాలి. ఈ నీరు కూడా పోతే మనం అప్పుడు లడ్డు మనం కట్టి పక్కకు పెట్టేసుకున్నా ఖరాబ్ కాకుండా ఉంటుంది. నీరు ఎక్కువగా ఉంటే మనం లడ్డు ఖరాబ్ అయిపోతుంది.
అయిపోయింది, ఇక దగ్గరే పడిపోయింది కదా చూడండి. ఇక లడ్డూకి మంచిగా చక్కగా ఉండలాగా వచ్చే విధంగా చక్కగా దగ్గర పడిపోయింది. దీంట్లో ఉన్న నీరు మొత్తము ఆవిరైపోయింది కదా, నీరు మొత్తం గుంజుకున్నది. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, వంటలు రాని వాళ్ళు ఎవరైనా, చిన్నపిల్లలు కూడా. ఇందులో సింపుల్ పాకం పట్టేసి కొంతమంది వేస్తూ ఉంటారు, అలా కాకుండా పాకం లేకుండా కూడా ఇలా సింపుల్గా ఎలాంటి వారైనా చేసుకునే విధంగా నేను చూపెడుతున్నాను. వంటలు రాని వాళ్ళు, చెయ్యని రాని వాళ్ళు కూడా అయ్యో మాకు రాదు కదా అని అనుకోకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ ఇలాచీ పౌడర్ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసి మనం కొంచెం చల్లారనిద్దాం. చల్లారిస్తే అప్పుడు మనం ఉండలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. వేడి మీద చేయగలుగుతుంది కదా. ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. రాని వాళ్ళకు కూడా, చేయరాని వాళ్ళకు కూడా చేసే విధంగా నేను చెప్తున్నాను కదా. మీకు నచ్చితే కమెంట్ చేయండి, చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి నాకు. అయిపోయింది. కొద్దిసేపు స్టవ్ బంద్ చేసి కొద్దిసేపు ఉంచేద్దాము.
చూడండి, ఉండలాగా వస్తుంది కదా, అయిపోయింది. ఇట్లా లడ్డూలు చేసుకోవచ్చు. కొంతమంది లేకపోతే బర్ఫీల్లాగా బిల్లలు బిల్లలు కూడా చేసుకోవచ్చు, చెక్కీలాగా. నేను లడ్డూలు చేస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చేసిందో లడ్డు. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసేసుకోండి. చూడండి ఎన్ని లడ్డూలు అయిపోయినాయో. తీయటి కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.